ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమో విశ్వేశ్వర రూపాయ నమో తేజస్వరూపిణే ప్రేమానంద హితేంద్రాయ గురుదేవాయ తే నమః. ఓం కలికల్మషనాశాయ కాషాయ అంబరధారిణే శిష్య సన్మార్గవటవే ప్రేమదేవాయ తే నమః. అర్థము: కలితో కూడిన కల్మష దోషణములను నాశనమున వనరించి సర్వసంగ పరిత్యాగివై కాషాయ వస్త్రమును ధరించి శిష్యులను ధర్మార్గ పథకంలో నడిపించి హిమర్వుత వటవాన్ముతవై వెలుగొందిన శ్రీ brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami యతీశ్వర్ల గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. premanandaswami రచించి ఉన్న శ్లోకము: గురుభక్తి మహిమచే గుణము కుదురును నీకు, గురుభక్తి మహిమచే గుట్టు తెలియు, గురుభక్తి మహిమచే గురుత్వడే గురుత్వమెండెదవు, premanandaswami మాట వేదాల మూట. మానవునికి గురువు అనే ఒకరు చాలా అవసరము. గురుభక్తి మహిమచే మంచి మంచి గుణలక్షణములు లభిస్తాయి. గురుభక్తి మహిమచే గురుభక్తి మహిమచే ధర్మ మార్గంలో నడిపిస్తారు గురుదేవులు. మానవునికి గురువు అనేవారు లేకపోతే సంతోషము, మనశ్శాంతి అనేవి ఉండదు. మానవునికి గురువు ఎందుకు అవసరం అంటే, ఒక వ్యక్తి యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆయుధం ఎలా అవసరమవుతుందో మానవుని కూడా గురువు అనే ఒకరు చాలా అవసరం ఉంటారు. గురువు అనేవారు లేకపోతే గుట్టు తెలియదు మానవునికి. ప్రతి మానవుడు మధుమాంసాలు మానేసి రుద్రాక్ష ధరించి ఓం నమ శివాయ అని జపం చేసుకున్నప్పుడే జన్మ జన్మకు అర్థం అనేది ఉంటుంది.
మా మానవునిలో ధర్మ మార్గాలు నడవాలంటే గురువు అనేవారు చాలా అవసరము. గురువు అని అనేవారు మనము ఒక ఒక వ్యక్తి యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆయుధాలు ఎలా లేకుండా వెళితే యుద్ధం సరిగ్గా చేయలేడు కాబట్టి మనము కూడా అంతే. మానవ జన్మ వచ్చినందుకు గురువు సార్థకత ఉంటేనే మన జన్మకు అర్థం అనేది ఉంటుంది. ఓం నమ శివాయ అని జపం చేసుకొని రుద్రాక్షమాల ధరించి మనము ధర్మ మార్గంలో నడిచినప్పుడే మన జన్మ అర్థం అనేది ఉంటుంది. ప్రాణుల సేవయే దేవుని సేవగా చేయుచుండిన నరుడు ముక్తి చెందును. ప్రాణుల సేవయే పరమ యజ్ఞమని నమ్ముము premanandaswami మాట వేదాల మూట. ఏ ప్రాణినైను సేవ చేసినప్పుడు అది దేవుని సేవగా మనము భావించాలి. ఏ ప్రాణి ఆపదలో ఉన్నా కూడా మనం సహాయం చేసినప్పుడు దేవునికి సహాయం చేసినామనే మనం అనుకోవాలి. ఏ ప్రాణిని బాధించకుండా ధర్మ మార్గంలో నడిచినప్పుడే మానవునికి యజ్ఞాలు, హోమాలు, వ్రతాలు చేసినంత పుణ్యము మనకు లభిస్తుంది. గురుదేవులు నమ్ముకున్నటువంటి వాళ్ళకు సొమ్ముగా నిలిచి ఉంటారు, నమ్మని వాళ్ళకు దుమ్మై నిలిచి ఉంటారు. అందుకే ప్రతి ఒక్కరూ మా గురుదేవులను నమ్మి అందరూ ధర్మ మార్గంలో నడవాలి. గురుదేవులు కోటి మంది తల్లులు, కోటి మంది తండ్రులతో సమానంగా మనకు తోడుంటారు. అందుకోసమే గురుదేవులని గురుదేవుల సలహాలు మనం నడుచుకొని ఆచరణలో తీసుకోవాలి. ప్రతి ఒక్కరికి మానవ జన్మ వచ్చినందుకు గురుదేవులను గురుదేవులు అనేవారిని మనము ఆశ్రయించాలి. ప్రతి ఒక్కరూ ధర్మ మార్గంలో నడుస్తూ గురుదేవులు చెప్పిన మాటలని ఆచరణలోకి తీసుకొని ప్రతి ఒక్కరిని ఏ ప్రాణిని బాధించకుండా ప్రతి ప్రాణిలోనూ పరమాత్ముడు ఉంటా పరమాత్ముని చూసుకోవాలి. ప్రకృతికి దూరంగా ఉండాలి, పరమాత్మునికి దగ్గరై ఉండాలి ప్రతి మానవుడు. తల్లికి బిడ్డకు ఎంత మ తల్లికి బిడ్డ మధ్య ఎంత ప్రేమ ఉంటుందో భగవంతునికి భక్తుడికి కూడా అంతే ప్రేమ ఉంటుంది. మధుమాంసాలు మానేసి రుద్రాక్ష ధరించడం వలనే ఈ మహిమలన్నీ తెలుస్తాయి. అందరూ ధర్మ మార్గంలో నడిచినప్పుడే ఈ మహ గురుదేవుల మహిమలు మనకు తెలిసి వస్తాయి. ఇటువంటి అవకాశం ఇచ్చిన గురుదేవులకి సాష్టాంగ నమస్కారములు.